నమస్తే, welcome to AP and TS Telugu news. Mummidivaram నియోజకవర్గంలో హల్చల్ చేస్తున్న కబుర్లు, గ్రామాల్లో బెట్టింగులు కడుతున్న అభిమానులు. ఇక సీటు విషయంలో టిడిపి జనసేన శ్రేణుల మధ్య పొడిచూపుతున్న విభేదాలు. సార్వత్రిక ఎన్నికల సమయం ఇక నెలలు మాత్రమే ఉండటంతో ముమ్మిడివరం నియోజకవర్గంలో ఏ ఇద్దరు కలిసినా జనసేన టీడీపీ ఉమ్మడి అభ్యర్థిగా ఎవరిని పోటీకి దించుతారు అంటూ చర్చించుకుంటున్నారు. ఇదిలా ఉండగా అటు జనసేన ఇటు టీడీపీ శ్రేణులు తమ పార్టీ అభ్యర్థికే టికెట్ ఇస్తారంటూ ప్రచారం ముమ్మరం చేస్తున్నారు. ఆలు లేదు చూలు లేదు కొడుకు పేరు సోమలింగం అన్న సామెత సందాన కొన్ని టీవీ ఛానల్స్, సోషల్ మీడియాలో వస్తున్న వార్తలు ఆయా పార్టీల కార్యకర్తలు నాయకులను గందరగోళంకి నెట్టుతున్నాయి. అధినాయకులు ఈ విషయమై ఎటువంటి నిర్ణయం తీసుకోలేదని త్వరలో వారు నిర్ణయాలు ప్రకటిస్తారని ఇరు పార్టీలో కొంతమంది పెద్దలు క్రింది స్థాయి క్యాడర్కు చెబుతున్నారు. అంతేకాక టీడీపీ నుండి దాట్ల సుబ్బరాజు, జనసేన నుండి పితాని బాలకృష్ణలలో సీటు ఎవరికిచ్చినా వారి గెలుపు కోసం కృషి చేస్తామని మీడియా ముందు బాగా ఊదుతున్నారు. తమ మొహమాటాలు ఎక్కడ దెబ్బతింటాయోనని మనసులో మాట మాత్రం బయట పెట్టడం లేదు. అయితే సీటు విషయంలో తమ పార్టీ అభ్యర్థికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని ముఖ్య అనుచరులు చెవులు కొరికేసుకుంటున్నారు. మరి కొంతమంది సోషల్ మీడియా వేదికగా తమ పార్టీకి చెందిన వారికే ముమ్మిడివరం టికెట్ ఇస్తున్నారంటూ ప్రచారం చేస్తున్నారు. ఇక మరీ ముఖ్యంగా టీడీపీ నాయకులు, కార్యకర్తలు తమ పార్టీకి చెందిన దాట్ల సుబ్బరాజు ఏ విధంగా విజయం సాధిస్తారో దానికి సంబంధించిన గణాంకాలను వివరిస్తున్నారు. 2019 ఎన్నికల్లో వైసీపీకి 78,552, టీడీపీకి 72,955, జనసేనకు 33,334 ఓట్లు సాధించాయి. ఇక 2014 ఎన్నికల్లో టీడీపీ 98,274, వైసీపీ 68,736 ఓట్లు సాధించాయి.
వ్యవహారం 56 కార్పొరేషన్లు పెట్టాడు. 56 కార్పొరేషన్లకి మరి చైర్మన్లు ఇచ్చాడు. ఏ చైర్మన్కి కూడా పవర్ లేదు. మరి చాలా మందికి నేను ఎస్సీలకి బీసీలకి మంత్రి పదవులు ఇచ్చాను. చాలా ఎవరి దగ్గర పెట్టుకున్నాడు, అతని దగ్గర పెట్టుకున్నాడు. అతని దగ్గర మరి సజ్జల రామకృష్ణ దగ్గర పెట్టుకొని వాళ్ళు ఏం చెప్తే వాళ్ళు ఆడమే తప్ప స్వేచ్ఛ అనేది ఏం లేదు. అయితే ఇప్పుడు జనసేన తెలుగుదేశం ప్రభుత్వం రేపు రాబోతే ఖచ్చితంగా మనకి పదవులు ఉంటాయి కాదు, కొంత స్వేచ్ఛ అనేది ఖచ్చితంగా ఈ రెండు పార్టీల దగ్గర ఉంటుంది. అలాగే ఒక మంచి మనసున్న నాయకుడు pawan kalyan గారు. ఎందుకంటే ఎవరికి ఏ కష్టం వచ్చినా నేనున్నానని భరోసించే నాయకుడు pawan kalyan గారు. అలాగే chandrababu నాయుడు గారు ఒక విజయమైన నాయకుడు, ఈ ప్రపంచానికి ఐటీని పరిచయం చేసిన ఒక గొప్ప మహనీయుడు chandrababu నాయుడు గారు. ముఖ్యమంత్రిగా 14 సంవత్సరాలు చేసి 14 సంవత్సరాలు ప్రతిపక్ష నాయకుడిగా చేసి ఈ రాష్ట్రానికి మరి ఎంతో గుర్తింపు తీసుకొచ్చిన నాయకుడు మరి మీరందరూ కూడా చూసారు, అతను అరెస్ట్ చేసిన తీరు కానీ ఇవన్నీ కూడా మరి రాష్ట్రాన్ని కాపాడుకోవాలంటే ఖచ్చితంగా ఈ రెండు కలిపి పోటీ చేస్తేనే ఈ రాష్ట్రాన్ని మరి కాపాడుకోగలం, ఈ భవిష్యత్తుని కాపాడుకోవాలనే ఉద్దేశంతో మరి వేళ కళ్యాణ్ గారు మరి రాజమండ్రి సెంట్రల్ జైలుకు వచ్చి అక్కడ మద్దతు ప్రకటించి ఖచ్చితంగా మరి మీ అందరికీ కూడా అంటే రాష్ట్ర ప్రజలందరినీ కాపాడుకుని సంక్షేమం, ఒక సంక్షేమం అంటే మనకి ఎగురు చేసేసి సంక్షేమం అంటే ఎలా అవుతుంది? ఇప్పుడు ఇద్దరు పిల్లలకి అమ్మఒడి అంటాడు, ఒక పిల్లలకి అమ్మఒడి అంటాడు, మరి మిగిలిన పిల్లలు ఏమన్నా భిక్షాటన చేసి మరి ఆ పిల్లలు చదివించాలా? ఇలాగే ఇప్పుడు మద్యపానం ఉంది, అది డిజిటల్ కరెన్సీ చేయాలి. దాన్ని ఏం చేశాడు? బ్లాక్ మనీగా పెట్టాడు. 20 రూపాయలు ఇస్తే 30 రూపాయలు, 25 రూపాయలే మన ప్రజలు చూపిస్తున్నాడు, మిగిలిన 75 రూపాయలు మరి దోచేస్తున్నాడు. మరి ఇదంతా కూడా మనదే, మన కష్టార్జితం. అతను దోచేసిన సొమ్ము అంతా కూడా మన కష్టార్జితమే. ముఖ్యంగా రాజకీయంగా ఎదరికి రావాలి బీసీ సోదరులు.
బీసీలందరూ కూడా రక్షణ చట్టం తీసుకురావాలి, బీసీలకి రక్షణగా ఉండాలి. ఎందుకంటే బీసీలు సగం బాగా ఉన్నారు, వెనుకబడిన వాళ్ళు ఎక్కువ ఉన్నారు, అన్ని కులాలను ఆదుకోవాలని చెప్పి ఆ రోజు బీసీ సప్లాన్ ద్వారా, బీసీ కార్పొరేషన్ ద్వారా, ఆదరణ ద్వారా ఎన్నో మరి లోన్లు ఇచ్చాం, మరి ఎన్నో చేతులు ఎన్నో పనిముట్లు ఇచ్చాం. ఈ రోజు అన్ని కూడా తీసేసి అన్ని కూడా 75,000 కోట్లు 7 సంవత్సరాల్లో బీసీలకు రావాలి 75,000 కోట్లు మరి దారి మళ్లించి తీవ్రమైన గండికొట్టి తీవ్రమైన అన్యాయం చేసింది ఈ ప్రభుత్వం. మీరు అందరూ కూడా అర్థం చేసుకోవాలి. మరి అటువంటి పార్టీని తరిమికొట్టవలసిన అవసరం ఉంది. ఇప్పుడు ఈ రోజు జనసేన తెలుగుదేశం పార్టీకి జనసేన పార్టీ తోడైంది. మంచి బలంతో మన రాష్ట్రం అంతా కూడా వన్ సైడ్గా ఎలక్షన్లు జరుగుతాయి. కాకపోతే ఈ 75 రోజులు కూడా జగన్మోహన్ రెడ్డి అధికార బలంతో, డబ్బుల బలంతో విచ్చలవిడిగా అన్ని రకాలుగా కూడా కట్టడి చేసి నగ్గాలని చెప్పి అన్ని కుతంత్రాలు కలుగుతారు. కాబట్టి మనందరం కూడా సంఘటితంగా పోరాడి 75 రోజులు మన భవిష్యత్తు కానీ మన రాష్ట్ర భవిష్యత్తు కానీ మనందరం కూడా బాగుండాలంటే ఈ ఉమ్మడి ప్రభుత్వం ఏర్పడాలి. దానికి మీరందరూ కూడా సైనికుల్లా పనిచేయాలి 75 రోజులు అని చెప్పి ఈ సభాముఖంగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ మరి మంచి చక్కని కార్యక్రమానికి బ్రహ్మాండంగా ముమ్మిడివరం మండల నాయకులందరూ కూడా మరి ముమ్మిడివరం నాయకులందరూ కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం విజయవంతం చేశారు. చాలా సంతోషం. మరి ఏదేమైనా సరే మన వివేకానంద గారు ఇందాక చెప్పారు, మనం ఎక్కడ ఎలా ఉన్నా కానీ తెలుగుదేశం జనసేన పార్టీ ఒక సోదర భావంతో ఏ కార్యక్రమం మనం పిలుస్తాం, బ్రహ్మాండంగా జరుపుకున్నాం. కాకపోతే తెలుగుదేశం నాయకులు కానీ జనసేన నాయకులు కానీ జనసేన కార్యకర్తలు కానీ తెలుగుదేశం కార్యకర్తలు కానీ ఎవరైనా సరే మాకు సీటు వచ్చేసిందనంటే అది తప్పు అవుతుంది. మాకు వస్తుందానండి, మాకు వచ్చేసిందంటే మాత్రం కరెక్ట్ కాదు. రెండు పార్టీలు కూడా చెప్తాం, ఇద్దరు పోటీ చేస్తాం, ఇద్దరు ఆశిస్తాం. మాకు వస్తుంది అనుకోవడం తప్పులేదు, మాకు వచ్చేసిందని చెప్పడం మాత్రం తప్పు. మన తెలుగుదేశం అయినా సరే జనసేన అయినా సరే ఈ రోజు నుంచి ఏ సోషల్ మీడియాలో కానీ పబ్లిక్ మీడియాలో ఎక్కడైనా సరే ఎవరికి ఇచ్చినా మనం కలిసి చేస్తాం.
దాంట్లో నాకు వస్తుందని నేను ఆశించడంలో తప్పులేదు, నాకు వస్తుందని చెప్పుకుంటాను. బాలకృష్ణ గారు నాకు వస్తుందని చెప్పుకుంటాడు, కానీ నాకు వచ్చేసిందని చెప్పి కొన్ని కొన్ని చోట్ల వస్తున్నాయి, అపోహలు వస్తున్నాయి. అటువంటి ఇక్కడి నుంచి రాకూడదు. ఎందుకంటే మన సోదరభావంగా మనం ఏ కార్యక్రమం చేసినా జనసేన మనం కలిసి బ్రహ్మాండంగా కార్యక్రమం జరుగుతుంది. బయట నియోజకవర్గంలో ఎలా మన నియోజకవర్గంలో ఒక మాట మీద మనం వెళ్తున్నాం కాబట్టి అటువంటి ఇబ్బందులు లేకుండా నాయకులు కార్యకర్తలు అందరూ అర్థం చేసుకుని అటువంటి వ్యత్యాసాలు లేకుండా మీ అందరూ ముందుకెళ్ళాలి. మరి అదేవిధంగా ఈ రెండో మీటింగ్ జరుపుకున్నాం. రేపు అయిపోవాలి మండలంలో మరి మీటింగ్, రేపు జీరో బీసీ మీటింగ్ మళ్ళీ 7వ తారీఖుని సాధన మండలంలో పెట్టుకున్నాం. మరి బ్రహ్మాండంగా ఈ రెండు మీటింగ్లు కూడా సక్సెస్ చేస్తున్నాం. మన నియోజకవర్గంలో ఏ కార్యక్రమం తీసుకున్నా మన నాయకులు అందరూ కూడా బ్రహ్మాండంగా పనిచేసి మన మొదటి స్థానంలో ఉంచుతారు. ఆ రోజు లోకేష్ గారు వచ్చినప్పుడు కూడా మరి జనసేన తెలుగుదేశం పార్టీ నాయకులందరూ సుమారు 50 కిలోమీటర్ల పొడుగు మరి ఎక్కడా జరగనటువంటి పెద్ద ఎత్తు ప్రజాదరణతో మరి లోకేష్ గారి పాదయాత్ర మనం కాకినాడ వరకు సాగనంపినందుకు మీ అందరికీ కూడా ప్రత్యేకమైన అభినందనలు.
2009లో కాంగ్రెస్ 51,087, టీడీపీ 49,162, ప్రజారాజ్యం 31,400 ఓట్లు సాధించాయి. 2009లో కాంగ్రెస్, 2019లో వైసీపీ విజయం సాధించగా టీడీపీ స్వల్ప తేడాతో ఓటమి పాలైంది. 2014లో టీడీపీ 29,538 మెజార్టీతో గెలిచింది. ఈ గణాంకాలు టీడీపీ అభ్యర్థి ఎవరైతే ఉన్నారో వారికి గెలుపు సునాయాసమని ఆ పార్టీ కార్యకర్తలు చెబుతున్నారు. ఇక ఇరు పార్టీ నాయకులు, కార్యకర్తలు తమ పార్టీ అధినాయకత్వం తీసుకునే నిర్ణయాల కోసం తీవ్ర ఉత్కంఠతో ఎదురు చూపులు చూస్తున్నారు. కొంతమంది తమ వద్ద సరైన సమాచారం ఉంది అంటూ బెట్టింగ్లకు దిగుతున్నారు.
పొన్నాడ సతీష్ గారికి టికెట్ కన్ఫర్మ్ అయింది. అయితే టీడీపీ జనసేన నుంచి అయితే ఎవరికి ఇస్తారనేది ఇంకా క్లారిటీ అయితే మాకు లేదు. ప్రస్తుతానికైతే chandrababu నాయుడు గారు కానీ pawan kalyan కానీ వాళ్ళ పొత్తు మీద ఎవరిని ప్రకటించినా మేమైతే ఖచ్చితంగా ఉమ్మడి పార్టీలు ఉమ్మడి అభ్యర్థి ఎవరు నిలబెడితే వాళ్ళని మేము సపోర్ట్ ఖచ్చితంగా చేస్తాం. మా వ్యాపారస్తులకు ఎందుకంటే ఇప్పుడు ఉన్న కరెంట్ బిల్లులు అయితే తట్టుకుని వ్యాపారాలు మేము చేయలేకపోతున్నాం, చాలా దారుణంగా ఉన్న పరిస్థితి. అంచేత ప్రభుత్వం అయితే మారాలి. అంచేత మాకు ఇక్కడ మూడు నియోజకవర్గంకి వచ్చి
అంటే దీనికి సంబంధించి సమీకరణాలు చెప్పండి. అంటే మీరు ఇక్కడ ఉన్నటువంటి దాట్ల సుబ్బరాజుకి ఇచ్చే అవకాశాలు ఏ విధంగా ఉన్నాయి, లేకపోతే పితాని బాలకృష్ణ గారికి ఇచ్చే అవకాశాలు ఏ విధంగా ఉన్నాయి, సమీకరణాలు ఏం చెప్పగలరు?
సమీకరణలకైతే చెప్పడానికైతే మేము అది బయటకు మేము చెప్పలేమండి అవి. ఎందుకంటే ఏ పార్టీ చేసినా మేమైతే మాదైతే జనసేన, మాకు పితాని బాలకృష్ణ గారు టికెట్ ఇవ్వాలని మేము ఆశిస్తాం. అలాగే టీడీపీ వర్గాలు ఉన్నాయంటే వాళ్ళ దాంట్లో బుచ్చిబాబు గారికి ఇవ్వాలని వాళ్ళు ఆశిస్తారు. కాకపోతే అధిష్టానం తీసుకున్న నిర్ణయం బట్టి రెండు పార్టీలు ఎవరికి టికెట్ ఇచ్చినా ఉమ్మడిగా అయితే మాత్రం మేము చేయగలం.
ముమ్మిడివరం మండలం అయ్యాపురం ఎస్ నూకరాజు సంక్షేమ భాగం నియోజకవర్గం ప్రెసిడెంట్. ఈనాడు మరి రాష్ట్రంలో మరి వైఎస్ పార్టీ స్తంభించిపోయింది. ఏ అభివృద్ధి కార్యక్రమం లేదు. ఆ రోజు మరి ఆ అధికారంలో ఉన్న తెలుగుదేశం ప్రభుత్వం మరి బుచ్చిబాబు గారు 30,000 కోట్లు ఎత్తుకొచ్చి ముమ్మిడివరం నియోజకవర్గం అభివృద్ధి చేసిన మహానాయకుడు. మా ప్రజలు కలిసి 14 కోటి 25 కోట్లు ఏటు కోట్లు మన మాజీ ముఖ్యమంత్రి తెలుగుదేశం పార్టీ నాయకులు మరి chandrababu నాయుడు గారు, మరి pawan kalyan గారు కూడా వచ్చి ఆయనకి నేను మద్దతు ఇస్తాను అని చెప్తున్నందుకు చాలా మరి కృతజ్ఞతలు pawan kalyan గారు తెలియజేసుకున్నాం. pawan kalyan గారు chandrababu నాయుడు గారు కూర్చుని ఆయన ఏం నిర్ణయం తీసుకున్నా కూడా మేము కార్యకర్తలు కూడా ఆయన మేము కట్టుబడి ఉంటాం. ఇవాళ మంచి నిర్ణయం తీసుకుని, ఎందుకంటే ఇవాళ అభివృద్ధి కార్యక్రమాలు చేయాలంటే ఒక తెలుగుదేశం పార్టీ సాగితే తప్ప.
త్వరలోనే ఇరు పార్టీల ఉమ్మడి అభ్యర్థులను ప్రకటిస్తామని ఇరు పార్టీల అధినాయకులు ప్రకటన చేసినప్పటికీ ఆయా పార్టీల కార్యకర్తలు మాత్రం బీపీలు తెచ్చుకుంటున్నారు.